స్థానం కాణిపాకం నందు అనుబంధ దేవాలయంగా ఉన్నటువంటి వరదరాజ స్వామి దేవస్థానంలో రేపు ముప్పై తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనం ఆ, శ్రీవారికి తిరుమంజనం సేవ ఉంటుంది, అంటే అభిషేకము. సో ఉదయం మూడున్నర గంటలకి ఆ, ప్రారంభమవుతుంది, నాలుగున్నర వరకు జరుగుతుంది. తర్వాత ఉత్తర ద్వారం ఆ, ఓపెన్లో పెట్టి ఆ, తెరిచి ఉంచి భక్తులందరికీ కూడా స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా ఆ, దర్శనం చేయిస్తాము. సో పదిన్నర వరకు దర్శనం అందుబాటులో ఉంటుంది. పదిన్నర తర్వాత శ్రీవారు ఆ, ఊరేగింపుగా మన కాణిపాకం గ్రామం మొత్తం తిరిగి వచ్చి మళ్ళీ twelve o'clock twelve thirty ఆ టైంకి మళ్ళీ దేవస్థానానికి వస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా, ఆ, భక్తులందరూ కూడా ఈ వేడుకలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాను. కాకుండా మన కాణిపాకం వినాయక స్వామి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు ఆ, సాంప్రదాయబద్ధంగా మన వినాయక స్వామి దేవస్థానం నుంచి మన వరదస్వామి దేవస్థానానికి తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది.
వినాయక సమేత శ్రీ వరదరాజ స్వామి ఆలయం నందు దినము ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అనగా రేపు ఉదయం మూడు గంటలకు ప్రత్యేక మూలవర్లకు స్నపన తిరుమంజనము, ఐదు గంటలకు వైకుంఠ ద్వార దర్శనము, శ్రీదేవి భూదేవి వరదరాజ పెరుమాళ్ ఉత్సవమూర్తులచే వైకుంఠ ద్వార దర్శనము ఐదు గంటలకు ఏర్పాటు చేయబడినది. రెండు వేల మూడు సంవత్సరము మే నెల జూలై ఒకటిలో సంప్రోక్షణ కార్యక్రమం అనంతరము ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి స్వామివారి స్నపన తిరుమంజనము మరియు ద్వార దర్శనము ఉదయం తొమ్మిది గంటలకు వినాయక స్వామి ఆలయం నుంచి ఆలయ ఉన్నతాధికారులు మరియు బోర్డు చైర్మన్ మరియు ఎమ్మెల్యే గారు, స్థానిక సర్పంచ్ ఉభయదారులచే స్వామివార్లకు పట్టు వస్త్రాల సమర్పణ, తర్వాత ఉత్సవమూర్తులకు సల్లింపు, అలంకారము, నైవేద్యము, దివ్య సాత్తముర మహాహారతి, సర్కారు ఆశీర్వాదము. పదింటికి స్వామివారు ఉభయ దేవులతో చప్పర సేవతో గ్రామ గ్రామోత్సవం నిర్వహించబడును. ఇది అంతయు శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారము ఐదు తరాల పురస్థ శ్రీనివాస భట్టాచార్య ఐదు తరాల వంశపారంపర్య హక్కు గల ఏకైక ఒకే ఒక ప్రధాన అర్చకుల వారి ఆధ్వర్యంలో మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, స్థానిక ఎమ్మెల్యే మరియు ఉభయదారులు, స్థానిక గ్రామస్తులు వారి ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా నిర్వహించబడును. కావున భక్తాదులందరూ సమీప ప్రాంతీయ గ్రామస్తులు, భక్తాదులు, ఉభయదారులు స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు.
స్వీకరించి స్వామివారి అనుగ్రహమునకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.